Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, మనము ప్రతిరోజు మన లైఫ్లో ఏదో ఒక సందర్భంలో అనుకుంటూ ఉన్నమాట, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు, లేదా ఒక బాధ వచ్చినప్పుడు, లేదా ఒక ఇబ్బంది వచ్చినప్పుడు మనకి మనం వేసుకునే క్వశ్చన్ అనమాట, లేదా పక్క వాళ్ళతో అనే మాట, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు అంటూ ఉంటాము. ఆ టాపిక్ గురించి అయితే ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాము. అటువంటి సిట్యువేషన్ వచ్చినప్పుడు ఏ విధంగా మనం అధిగమించవచ్చు అంటే, వచ్చిన సిట్యువేషన్ అది బాధాకరమైందైనా లేదా ఇబ్బందికరమైందైనా దాన్ని మనం ఎలా అధిగమించవచ్చు అనేది అనే విషయం గురించి నాకు తెలిసిన, నేను గమనించిన విషయాల్ని కొన్నిటినైతే నేను మీతో షేర్ చేసుకుంటాను. <clears throat> Okay, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతే, జనరల్గా మనము ఎప్పుడు అనుకుంటూ ఉండే మాట అనమాట, ఏదైనా ఒక ఇబ్బంది మనకి రావడంతో లేదా ఒక కష్టం, ఒక బాధ మనకి రావడంతో మనం ఏమనుకుంటాము అని అంటే, ఈ బాధలు నాకే ఎందుకు అంటే, ఆల్రెడీ ముందర ఒక సిట్యువేషన్ వచ్చి ఉంటుంది, బాధాకరమైన సిట్యువేషన్, దాన్ని ఎలాగో తలకిందులుగా తపస్సు చేసి దాన్ని హ్యాండిల్ చేసేసి బయటపడిపోయి ఉంటాము. వెంటనే ఇంకొక బాధ అనేది, ఇంకొక కష్టం అనేది మనకి వచ్చినప్పుడు, మనిషిలో ఓపిక తగ్గిపోయినప్పుడు, ఓర్పు తగ్గిపోయినప్పుడు మనం అనుకునే బాధ, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని అయితే మనం అనుకుంటాము. ఒక్క విషయాన్ని మనం అక్కడ గమనించాలండి, దేవుడు ఒక మనిషికి ఒక కష్టాన్ని ఇచ్చే ముందు ఆ కష్టాన్ని కొలుస్తాడంట. అంటే ఒక మనిషికి నేను ఈ కష్టం ఇయ్యాలి అని అంటే ఆ కష్టాన్ని ముందు మెజర్ చేస్తారంట. మెజర్ చేసి ఈ మనిషి కెపాసిటీకి ఈ కష్టాన్ని భరించగలడు అనుకుంటే మాత్రమే ఇస్తాడంట ఆ కష్టం. అండ్ మళ్ళీ అనుకుంటాడంట దేవుడు, ఈ కష్టం దాటిన తర్వాత ఇతనికి ఫలింపు కూడా, ఇతను ఎంతైతే కష్టపడ్డాడో దానికి రెట్టింపు ఫలింపు నేను ఇవ్వాలి అని అయితే దేవుడు అనుకుంటాడంటండి. కాబట్టి మనం ఎప్పుడు అనుకుంటాం, నేను భరించలేని కష్టాన్ని నాకు దేవుడు ఇచ్చాడు, నేను భరించలేకపోతున్నాను అని. కానీ మనం ఆడ గమనించుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఆల్రెడీ దేవుడు మనకిచ్చిన కష్టాన్ని మెజర్ చేసేసాడు, అంటే అది మనం భరించగలిగిన కష్ట ఇబ్బందినే మనకి ఇచ్చాడు. కాబట్టి మనం ఖచ్చితంగా దాన్ని అయితే మనము అధిగమించగలిగే క్యాపబిలిటీ అయితే మనలో ఉంది అనే విషయాన్ని అయితే మనం గమనించుకోవాలి. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అని అంటే, నాకే ఎందుకు అని అంటే, నాకే ఎందుకు ఈ బాధలు అని అనేది అనేదాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రౌండ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకు అని అంటే, మనకే కాదు, మన చుట్టుపక్కల ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధో కష్టమో అయితే ఉంటుంది. దానికి ఒక సామెత కూడా ఉంటుందండి, ఎంత చెట్టుకి అంత గాలి. అంటే ఏ మనిషికి ఆ మనిషికి తగ్గ ఇబ్బందులు ఉంటాయన్నమాట. పదివేలు సంపాదించే వాడికి దానికి తగ్గ సమస్యలు ఉంటే, లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళకి దానికి సబ్ దానికి తగ్గ సమస్యలను అయితే ఆల్రెడీ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అని అంటే, ఏదైనా ఒక కష్టం మనకు వచ్చినప్పుడు వెంటనే ఆ కష్టం గురించి తలుచుకొని బాధపడడం కంటే ఆ కష్టాన్ని సాల్వ్ చేసుకోవడానికి ఏమైనా ఆపర్చునిటీస్ ఉన్నాయా, లేదా ఇంకేమైనా దాన్ని అంటే సాల్వ్ చేసుకోవడానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా అన్న దాని వైపు అయితే మనం ఆలోచించుకోవాలండి. కష్టం రావడంతో అమ్మో నాకు కష్టం వచ్చేసింది, నేను మొన్నే కొంచెం ఏదో ఇబ్బంది పడ్డాను, మళ్ళీ తప్పించుకొని ఏదో గట్టెక్కాను, ఇప్పుడు మళ్ళీ వెంటనే కష్టం వచ్చేసింది అని దిగాలు పడిపోకుండా, ఓకే వచ్చింది సరే దాన్ని స్వీకరిద్దాం, దాన్ని అధిగమించడానికి ఆలోచన చేయాలన్నమాట. ఆలోచిస్తే ఆలోచిస్తే తీరిపోయే సమస్య అంటూ అంటే తీరిపోని సమస్య ఏదన్నా ఉంది అని అంటే ఏదీ లేదండి. దేవుడి సమస్యని సృష్టించాడు అని అంటే, అంటే ఏదైనా ఒక బాధని పెట్టాడు, ఒక కష్టాన్ని మనకి పెట్టాడు అని అంటే దానికి రిలేటెడ్గా సమాధానాన్ని కూడా ఖచ్చితంగా సృష్టించే ఉంటాడు. అది కూడా మన చుట్టుపక్కలే ఉంటుంది, దాన్ని మనమే ఎత్తుక్కోవాలి, అంటే జాగ్రత్తగా గమనించాలి. ఎందుకు అని అంటే మన లైఫ్ అనేది కూడా ఒక పజిల్ లాంటిది కదా, ఆ పజిల్లోనే ఆన్సర్స్ ఉంటాయి. కాకపోతే మనమే మన ఆలోచనకి కొంచెం పదును పెట్టి ఆలోచించుకొని జాగ్రత్తగా కనిపెట్టుకుంటే ప్రతి సమస్యకు కూడా సమాధానం అయితే దొరుకుతుంది. నెక్స్ట్ ఇంకొక థింగ్ ఏంటి అని అంటే, సమాధానం మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దానికి సమాధానం ఏంటి అని అంటే, మన చుట్టుపక్కల ఉన్న పరిసరాల్ని, మన చుట్టుపక్కల ఉన్న మనుషులని మనం కానీ సరిగ్గా గమనించినట్లయితే అందులోనే మనకి సమాధానం కూడా దొరికిపోతుందండి. ఎందుకు అనంటే మనది ఒక రకమైన సమస్య, ఇంకొకరిది ఇంకొక రకమైన సమస్య, ఇంకొకరిది ఇంకొక రకమైన సమస్య. ఈ సమస్యల్ని మనం దగ్గర నుంచి పరీక్షించాము అని అంటే దాని నుంచి మనకు సమాధానం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. The great writer అండి సుధామూర్తి గారు, నాకు చాలా ఇష్టం అన్నమాట. ఆవిడ ఆవిడ ఒక మాట అంటారనమాట, ఎవరైతే ఒక సమస్యని వాళ్ళ జీవితంలో తెచ్చుకొని దాన్ని సాల్వ్ చేసుకొని ముందుకెళ్దాం అనుకునే వాళ్ళకంటే ఎదుటి వాళ్ళ లైఫ్లో జరిగిన సమస్యని వాళ్ళు ఎలా సాల్వ్ చేశారో తెలుసుకొని దాన్ని అప్లై చేసుకొని మన సమస్యని సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళే వాళ్ళు గొప్ప స్థితిలో ఉంటారు అంటాడు. అంటే అంటు అంటారు ఆవిడ. అంటే ఏంటి అని అంటే, మనకేదో ఒక సమస్య వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఆ వచ్చిన తర్వాత మనమే దానికి పరిష్కారం వెతుక్కొని మనమే దానికి అన్నీ చూసుకొని ముందుకెళ్ళడం కంటే అదే సమస్య వచ్చిన వాళ్ళు మన చుట్టుపక్కల పరిసరాల్లో ఎవరున్నారు అని గమనించుకొని వాళ్ళు ఆ సమస్యని ఎలా అధిగమించారు అని తెలుసుకొని దాన్ని కానీ మనం అప్లై చేసుకున్నాము అని అంటే ఈజీగా అయితే మన ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. నెక్స్ట్ థింగ్ ఏంటి అని అంటే, ఇక్కడ my main మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, సమస్యలు లేని వాళ్ళు, బాధలు లేని వాళ్ళు, కష్టాలు లేని వాళ్ళు ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. ఎవరికి తగ్గది వాళ్ళకు ఉంటుంది ఇంత పెద్ద భూప్రపంచంలో.
ఇంత పెద్ద భూప్రపంచంలో ఒక చి ఒక చిన్న కాంటినెంట్లో, ఒక చిన్న దేశంలో, ఒక చిన్న రాష్ట్రంలో, ఒక చిన్న ఊర్లో బతికే ఒక చిన్న కుటుంబంలో ఒక వ్యక్తి మాత్రమే మనం. మనకి ఒక్కటే సమస్య ఉంటుందా? మన చుట్టుపక్కల ఉన్న ప్రతి జీవికి సమస్య ఉంటుందండి. ఓన్లీ హ్యూమన్ బీయింగ్స్కే కాదు, ప్రతి ఒక్క జీవరాశికి, ప్రతి జీవికి తను సర్వైవ్ అవ్వాలి అని అంటే every day, every minute, every second survive అవ్వడానికి పోరాడుతూనే ఉంటుందన్నమాట ఏ జీవైనా. వాళ్ళ కష్టాలు వాళ్ళ సమస్యలతో పోల్చుకుంటే మన అసలు కష్టాలే కాదు. ఎప్పుడైనా సరే ఒక భరించలేనంత బాధ మనల్ని లోపల నుంచి కరిచేస్తుంది అన్నప్పుడు ఒకే ఒక ట్రిక్ ఫాలో అవ్వాలి. మనకంటే తక్కువగా ఉన్న వాళ్ళ జీవన విధానాన్ని, వాళ్ళు పోరాడే విధానాన్ని మనం ఒక్కసారి గమనించి గమనించగలిగాము అని అంటే మన కష్టాలు వాళ్ళతో పోల్చుకున్నప్పుడు ఇంతేనా అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక వ్యక్తి దారిలో వెళ్తూ ఉన్నాడంట, తనకి చెప్పులు లేవంట. తన పక్కన ఒక వ్యక్తి చెప్పులు వేసుకొని వెళ్తాడు, చూడు తనకి ఏ కష్టమూ లేదు, తను హ్యాపీగా చెప్పులు వేసుకెళ్తున్నాడు, తనకు కాళ్ళు కాలవు అనుకుంటాడంట. అతను ఇంకొక అతన్ని సైకిల్ వేసుకొని వెళ్ళే అతన్ని చూసి, అతను చూడు హ్యాపీగా సైకిల్ దొక్కుని దర్జాగా వెళ్ళిపోతున్నాడు, నేనైతే ఎప్పటికి నడిచిపోవాలి, నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అనుకున్నానంట. ఆ సైకిల్లో వెళ్ళే అతను స్కూటర్లో వెళ్ళే అతన్ని చూసి అలాగే అనుకున్నాడంట. స్కూటర్లో వెళ్ళే అతను కారులో వెళ్ళే వ్యక్తిని చూసి అలాగే అనుకున్నాడంట. ఇలా జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కలిసి ఒకే దారిలో ప్రయాణం చేస్తూ ఉన్న సందర్భంలో, ఏంటి మా మా జీవితాలు ఎప్పుడు మారవా, మేము ఇంతేనా మేము ఇంతేనా అనుకుంటూ ఆలోచించుకుంటూ వెళ్తూ ఉన్నారంట. ఆ రోడ్డు పక్కన ఒక వ్యక్తి రోడ్డు దాటడానికి ప్రయత్నిస్తూ ఉన్న వ్యక్తిని వీళ్ళందరూ ఒకేసారి చూడడం జరిగింది. ఆ వ్యక్తికి రెండు కాళ్ళు లేకపోవడం వల్ల ట్రాఫిక్ దాటడానికి ఆ పాక్కుంటూ వెళ్ళడాన్ని గమనించారంట వీళ్ళు. అప్పుడు వీళ్ళందరికీ వీళ్ళందరూ రియలైజ్ అయ్యారంట, ఓకే మనకి కనీసం దేవుడు కాళ్ళు అయితే ఇచ్చాడుగా, కారు లేకపోవచ్చు, బైక్ లేకపోవచ్చు, సైకిల్ లేకపోవచ్చు, చెప్పులు లేకపోవచ్చు, కాళ్ళు ఇచ్చాడుగా, కానీ అతనికి ఆ కాళ్ళు కూడా లేవు, కానీ అతనికంటే నేను బ్లెస్డ్ కదా అని చెప్పేసి రియలైజ్ అయ్యారంట. అలాగే మనం కూడా మనకి ఏదైనా ఒక చిన్న కష్టం వచ్చి ఉండొచ్చు, ఆ కష్టం మనకి ఇబ్బంది కలిగేది అయి ఉండొచ్చు, కానీ అంతకన్నా ఇంకా దీన పరిస్థితిలో ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మన కష్టం అనేది అసలు కష్టమే కాదు. Thank you so much for watching. ఈ వీడియో ఒక్కరికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే నవ్వేడేస్ ప్రతి ఒక్కరము ఏదో ఒక సమస్యతో ప్రతిరోజు పోరాడే వాళ్ళమే కదా, కాబట్టి ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. మీకు కొంచెమైనా యూజ్ అయ్యి ఉంటే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Thank you so much.